Taste Daily. Taste the Daily.
తెలంగాణలో దొంగలు రెచ్చిపోతున్నారు. వరుస చోరీలతో ఇళ్లను గుల్ల చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో గుడికి వెళ్లి వచ్చేలోపే దొంగలు పేట్రేగిపోయారు. నగదు బంగారాన్ని దోచుకెళ్లారు. ఒకే రోజు ఒకే ఊర్లో 6 చోట్ల చోరీ చేశారు దొంగలు. అటు నిజామాబాద్ జిల్లాలో పగలు రెక్కి నిర్వహిస్తున్నారు. తాళాలు వేసిన ఇళ్లను గుర్తిస్తున్నారు. రాత్రి చోరీలకు పాల్పడుతున్నారు. వరుస చోరీలకు ఖమ్మం, నిజామాబాద్ వాసులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణలో వరుస చోరీలతో దొంగలు విజృంభిస్తున్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో వరుస దొంగతనాలు కలకలం రేపుతున్నాయి. 2 రోజుల వ్యవధిలో 5 ప్రాంతాల్లో చోరీలు జరిగాయి. మండాలపాడు గ్రామంలో లక్ష్మణరావు అనే వ్యక్తి ఇంట్లో నగదు, బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారు. లక్ష్మణరావు కుటుంబ సభ్యులు తెల్లవారుజామున కార్తీక సోమవారం సందర్భంగా నీలాద్రీశ్వరుని ఆలయానికి వెళ్లారు. ముందుగా రెక్కి నిర్వహించి పథకం ప్రకారం ఇంట్లోకి చొరబడ్డారు. బీరువా పగలగొట్టి 150 గ్రాముల బంగారం, 3,80,000 రూపాయల నగదును అపహరించారు. దొంగతనం చేసే ముందు రెక్కి నిర్వహించిన దృశ్యాలు సీసీ ఫుటేజ్ రికార్డయ్యాయి.
మార్నింగ్ 5 గంటలకే నీలాద్రి బయలుదేరినాను నేను. నీలాద్రి బయలుదేరిన తర్వాత మళ్ళీ 7:50కి మళ్ళీ రిటర్న్ అయ్యాను. వచ్చి చూసేసరికి ఇల్లంతా చికాకు ఉంది. చికాకు ఉండేసరికి మా డౌట్ వచ్చి బయటకు వచ్చి పోలీసు వాళ్ళకి 100కు ఫోన్ చేసి సార్కి ఇన్ఫర్మేషన్ చేసి సార్ వాళ్ళు వచ్చారు. వచ్చి క్లూస్ టీమ్తో వచ్చారు, చూసుకున్నారు, వెళ్ళిపోయారు. మరి సుమారు మా దగ్గర గోల్డ్ అయితే నా 2 ఉంగరాలు, మా వాళ్ళు మిస్సెస్ 2 ఉంగరాలు, ఒక 7-8 జతలే చవలైపోయినాయి. ఒక 2 చైన్లు, బ్రాస్లైట్ ఒకటి, క్యాష్ 3,70,000 క్యాష్ ఉంది ఇంట్లో. ల్యాండ్ కట్టాలని వచ్చినాం.
అటు లంకాసాగర్ క్రాస్ రోడ్లోని నాగభవనం ఋషి హోటల్లోనూ చోరీకి పాల్పడ్డారు. హోటల్లోని కౌంటర్ తాళాలు పగలగొట్టి నగదునెత్తుకెళ్లారు. హోటల్ సమీపంలోని ఓ కిరాణా షాపు తాళాలు పగలగొట్టారు. కిరాణా సామాన్లను దోచుకువెళ్లారు. ఇదే విధంగా మండాలపాడు గ్రామంలో వీరభద్రుని ఆలయంలో హుండీని ధ్వంసం చేశారు. అందులో ఉన్న నగదునెత్తుకెళ్లారు. మరో 3 చోట్ల కూడా దొంగతనాలకు పాల్పడి నగదు, ఆభరణాలను అపహరించారు. అంతకుముందు రోజు లింగగూడెం గ్రామంలో చీకటి రాజా అనే వ్యక్తి ఇంట్లో 96 గ్రాముల బంగారాన్ని దొంగలెత్తుకెళ్లారు. పెనుబల్లి మండల పరిధిలో వివిధ ప్రాంతాల్లో వరుస దొంగతనాలు, మోటార్ బైక్ల చోరీ, గ్రీన్ఫీల్డ్లో ఐరన్ చోరీలు జరుగుతున్నాయి. దొంగలు వరుసగా చోరీలకు పాల్పడుతూ ఉండడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి 9 గంటల తర్వాత బయటకు రావాలంటేనే వణికిపోతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీంతో వేలిముద్రలు సేకరించి దొంగతనం జరిగిన తీరును పరిశీలించి విచారణ చేపట్టారు. అటు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో దొంగలు రెచ్చిపోతున్నారు. పగటిపూట రెక్కీ నిర్వహిస్తున్నారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి భారీ చోరీలకు పాల్పడుతున్నారు. పెర్కిట్లో 2 రోజుల వ్యవధిలో 2 ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. తాజాగా ప్రభుత్వ ఉద్యోగి తాజుద్దీన్ ఇంటికి తాళం వేసి ఆసుపత్రికి వెళ్లాడు. మళ్లీ ఇంటికొచ్చి చూసేసరికి ఇంట్లో చోరీ జరిగింది. ఇంట్లో తాళం పగలగొట్టి ఇంట్లోకి చొరబడిన దొంగల ముఠా 1,00,000 నగదుతో పాటు 10 తులాల బంగారు ఆభరణాలు, 5 తులాల వెండి అపహరించారు. 24 గంటల ముందు ఇదే కాలనీలో తాళం వేసిన ఓ ఇంట్లో చొరబడ్డ దొంగలు 12 తులాల బంగారు ఆభరణాలు, 30 తులాల వెండి, 50,000 నగదును ఎత్తుకు వెళ్లారు. వరుస చోరీలతో పెర్కిట్ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. దొంగల కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు.